చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో సూపర్ 6లో ప్రధానమైన హామీ thalliki vandanam పథకం. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం ఏడాది కాలం పూర్తయిన అనంతరం అయితే thalliki vandanam పథకం అయితే ప్రారంభం చేశారు. అయితే ఈ thalliki vandanam పథకం లబ్ధిదారుల కుటుంబం అంతా ఉంది, మాట్లాడదాం. అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు మాధురి అండి.
మాదిరి. ఎక్కడమ్మా మీది?
ఉండవల్లి గ్రామం.
ఉండవల్లి గ్రామం. ఇప్పుడు thalliki vandanam పథకం లాంచ్ చేశారు కదా, పడినాయా మీకు?
పడినాయండి. 39,000 పడినాయి.
అంటే ముగ్గురు పిల్లలకి పడిపోయినాయా అనుకున్నారు అసలు ముగ్గురు పిల్లలకి thalliki vandanam పడుతుందని?
ముగ్గురు పిల్లలకి పడినాయి. లోకేష్ గారు ఆ హామీ ఇచ్చారు, పడతాయి అని మేము చాలా గట్టిగా నమ్మకంతోనే ఉన్నాము. పడినాయి 39,000 ముగ్గురు పిల్లలకి పడ్డాయి.
ముగ్గురు పిల్లలకి. ఇంతకుముందు ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలకి పడేవమ్మా?
ఒక్కరికే పడినాయి, ఒక బాబుకి పడినాయి.
ఒక్కరికే పడేవి, ఒక్క బాబుకి పడినాయి. మరి ఇప్పటికి ముగ్గురికి పడినాయి. అసలు చాలా మంది ట్రోల్ చేశారు కదమ్మా, చంద్రబాబు నాయుడు ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తా అన్నాడు కానీ అది సాధ్యపడదు, ఇవ్వలేడు అని చెప్పి చాలా మంది అన్నారు. మరి అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
లేదు, వేస్తారని మేము నమ్మకంతోనే ఉన్నాము. లోకేష్ గారు ఇచ్చిన హామీ నెరవేరుస్తారని నమ్మకంతోనే ఉన్నాము. 39,000 మా ముగ్గురు పిల్లలకి పడినాయి.
అంటే పిల్లలు ఏ ఇంట్లో కూడా పిల్లలు తల్లిదండ్రులకు భారం కాకూడదు చదువుకు నిమిత్తమయ్యి, దానికి ప్రభుత్వం అంటూ మా వంతు సాయం చేస్తామని చెప్పేసి అయితే ఈ పథకం తీసుకొచ్చి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఒక పేదవాళ్ళకి ఈ పథకం ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు?
పేదవారికి చాలా ఇప్పుడు చదువుకోవడం, మేము చదువుకున్నామండి, మా చదువులు మధ్యలోనే ఆగిపోయాయి. ఇప్పుడు ఈ అమౌంట్ వల్ల పిల్లల్ని చదివించుకోవడానికి మాలో అనేది ప్రోత్సాహం అనేది ఇంకా ఆసక్తిగా ఉంది. పిల్లల్ని చదివించాలి. ఏదైనా ఆ అమౌంట్తో మేము వాళ్ళకి బుక్స్ రూపంలో యూనిఫామ్స్ అన్నీ ఇస్తున్నారు లోకేష్ గారు. ఇంకా మాకు ఏదన్నా ఆర్థికంగా ఇంట్లో మా వారు చేస్తారు, 15,000 వస్తాయి, అవి సరిపోవు. ఈ డబ్బులతో మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ అమౌంట్ వచ్చినందుకు 39,000 వచ్చినాయి. దానివల్ల కూడా మేము పిల్లలకి ఏమన్నా ఇంకా ఆర్థికంగా ఇంట్లో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి ఉపయోగపడుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది. అంటే ఇప్పుడు అంటే మీరు అంటున్నారు మేము చదువుకోలేకపోయాము, ఇప్పుడు మా పిల్లలు చదివించుకున్నాం. అంటే మీకు చదవాలని ఇప్పుడు ఆశ ఉండేదమ్మా?
ఉంది. మేము 1 ఇయర్ డిగ్రీ ఫస్ట్ ఇయర్తోనే ఆగిపోయింది.
అంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఆపేస్తారు.
మా వారు 10th చదివారు, 10th ending అయిపోయింది.
అంటే మీ ఇద్దరు భార్యాభర్తలు ఎట్లయినా అంటే చదువుకోలేదు కాబట్టి మీ పిల్లలైనా చదివించుకుని ప్రయోజకులు చేద్దాం అనుకుంటున్నారు.
చదివించాలని కోరికతో ఇద్దరిని ముగ్గురిని చదివించాలని మేము గవర్నమెంట్ స్కూల్కే పంపిస్తున్నాము. అయినా ఎడ్యుకేషన్ అంతా మారిపోయింది. వైఎస్ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉన్న కన్నా ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో లోకేష్ గారు బుక్స్ కానీ పిల్లలకి చాలా ఫుడ్ కూడా చాలా చేంజ్ అయింది.
సన్న బియ్యంతో పెట్టారంట, చెప్పారా మీ పిల్లలు మీకు?
భోజనం కూడా చాలా బాగుందంట. అంతకుముందు బాగుండేది కాదు ఫుడ్ అన్నారు, ఇప్పుడు అంతా చేంజ్ అయింది, బాగుంది.
బాగుంది.
ఓకే, అంటే ఓవరాల్గా ఎలా ఉందమ్మా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయింది, సంవత్సరం అయింది. ఏడాది గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు. ఇప్పుడు ఈ సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన పాలన చూస్తున్నారు. ఎలా అనిపిస్తుంది? రెండిట్లో ఏది బాగుంది?
టీడీపీ గవర్నమెంటే చాలా బాగుంది. కూటమి ప్రభుత్వం చాలా బాగుంది.
అంటే చాలా పథకాలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు సూపర్ 6లో గ్యాస్ ఇస్తా ఉన్నారు, వచ్చాయమ్మా గ్యాస్?
ఉచిత గ్యాస్ వస్తుంది.
పెన్షన్లు ఇస్తా అన్నారు, ఇస్తున్నారా?
పెన్షన్స్ ఇస్తున్నారు. గ్యాస్ వచ్చింది.
ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పాను, పడింది.
thalliki వందనం పడింది.
ఓకే, మీకు ఎలా ఉంటుంది?
అన్నీ నెరవేరుస్తున్నారు.
స్కూల్లో భోజనం చేశారా నిన్న? ఎలా ఉంది భోజనం?
బాగుంది.
బాగుందా? ఏం పెట్టారు నిన్న స్కూల్లో? ఏం పెట్టారు భోజనం?
రోజు సాంబార్, పప్పు, కూరలు పెడతారు.
టేస్ట్ బాగానే ఉందా? నువ్వు తిన్నావమ్మా?
తిన్నాను, బాగుంది.
ఎలా ఉంది భోజనం?
మమ్మీ చేసినట్టే ఉంది,
మమ్మీ చేసి అంటే ఇంట్లో మీ మమ్మీ ఎలా చేస్తారో అట్లానే ఉందా?
అట్లాగే ఉంది.
ఏం పెడుతున్నారు స్కూల్లో?
పెరుగు, రాగి జావా, గుడ్లు, చిక్కీ అన్నీ పెడుతున్నారు.
అన్నీ పెడుతున్నారు. తిన్నావా నువ్వు?
తిన్నా, బాగా అనిపించింది.
బాగా అనిపించిందా? అంతకుముందు బాగుందా? ఇప్పుడు లోకేష్ గారు మీకు విద్యాశాఖ మంత్రి, ఎడ్యుకేషన్ మంత్రిగా వచ్చిన తర్వాత బాగుందా స్కూల్లో భోజనం?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందా? ఓకే తమ్ముడు, నువ్వు చెప్పు, నీకెలా ఉంది?
మేడం
బాగానే ఉందా? ఏం తిన్నావు స్కూల్లో?
Sambar, egg, vegetable biryani
Vegetable biryani బాగుందా? వెజిటేబుల్ బిర్యానీ బాగానే పెడుతున్నారా? స్కూల్లో బుక్స్ కూడా ఇస్తున్నారంటగా, కొత్త పుస్తకాలు ఇచ్చారా?
ఇచ్చారు.
బ్యాగులు ఇచ్చారా?
బ్యాగ్లు అందరికి
బ్యాగులు ఇచ్చారా? టై ఇచ్చారా?
ఇచ్చారు.
ఓకే, బాగున్నాయి అవి? క్వాలిటీగా ఉందా బ్యాగు?
బ్యాగులు చాలా క్వాలిటీగా ఉన్నాయండి.
క్వాలిటీగానే ఉంది, క్వాలిటీగా ఉన్నాయి.
అంతకుముందు గవర్నమెంట్‌లో బ్యాగులన్నీ చినిగిపోయి సరిగ్గా ఉండేవి కాదు.
చూసారమ్మా మీరు బ్యాగులు ఇవన్నీ?
ఇప్పుడు చాలా గట్టిగా ఉన్నాయి బ్యాగులు కూడా, బుక్స్ కూడా, డిక్షనరీస్ ఇచ్చారు పిల్లలకి. ఇంగ్లీష్ మీడియం మొత్తం బాగుంది చదువు, ఎడ్యుకేషన్ అంతా బాగుందండి.
బాగానే ఉంది. ఫైనల్గా మీ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి మరి, లోకేష్ గారు?
మా ఎమ్మెల్యే గారికి లోకేష్ గారే మా ఎమ్మెల్యే.
అదే బాగా చేస్తున్నారా అంటున్నా.
బాగా చేస్తున్నారండి.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నప్పుడే బాగుండేది, మా మంగళగిరి అనవసరంగా లోకేష్ని గెలిపించుకుంటున్నాం అనుకున్నారట.
లేదు. లేదు లేదు. లోకేష్ గారే మంగళగిరికి.
బాగా చేస్తున్నారా?
బాగా చేస్తున్నారు.
అందుబాటులో ఉంటున్నారా?
అందుబాటులోనే ఉంటారు. మాకు ఇక్కడ పార్టీ వాళ్ళు కూడా లోకేష్ గారి తరపున అన్ని చూసుకుంటా ఉంటారు.
ఓకే.